Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని తూముకుంట మున్సిపాలిటీలోని విజ్ఞాన భారతి హై స్కూల్లో ఎస్ఎల్సిని ప్రారంభించిన జిల్లా ప్రెసిడెంట్ కె రాజేశ్వర్ రెడ్డి విద్యార్థులకు విజ్ఞానాన్ని పెంపొందించేందుకు శనివారం విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి ప్రత్యేక వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేదికలో సంస్కృతి సాంప్రదాయాలను కనబరుస్తూ అందరినీ ఆకట్టుకున్నారు.
Namaste everyone, welcome to Sri Vijnana Bharati High School. It's a great pleasure to have you all here today to celebrate this special occasion with us. I would like to take a moment to extend my warmest greeting to each and every one of you.
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం హరతు మే పాపం, ఉదయం దీప నమోస్తుతే.
Celebrated Bathukamma festival with colorful flowers. We happily danced with the songs at Bathukamma. Also, we enjoyed with the festival of lights, diyas and crackers.
In November, we are blessed that we
Behind every great student is an amazing teacher. Thank you, teachers, for being that guiding star in my life. Teachers have both academically and personally. A good education can change anyone. A good teacher can change everything. Thank you. Namaste.
Great job, students. You gave us the moral. Srinivas Reddy garu, sir, take clap everyone. Thank you, sir. Thank you, sir. Sir Vinod Jadhav garu, Trasma Quthbullapur president, come forward, sir. Thank you, sir. Sir.
Thank you, sir. Our lead coordinator.
పద్నాలుగేళ్ల వయసు వచ్చే పిల్లలలో, పద్నాలుగేళ్ల వయసు ఏజ్ పిల్లల వరకు దాదాపు ఒక లక్ష నలభై ఎనిమిది వేల సార్లు మనము ఈ అబ్బాయి నువ్వు చేయలేవు లేదన్నా.
జరిగే కార్యక్రమం ఎస్ఎల్సి ఏదైతుందో, స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ ప్రోగ్రామ్ ఏదైతుందో, ఇది మేము తీసుకున్న లీడ్ కరికులంలో ఒక భా ఒక భాగము. ఈ సిక్స్ మంత్స్లో ఏం జరిగిందో అదంతా కూడా మరి వాళ్ళ పిల్లలకు ఏ విధంగా మనం నేర్పించాము ఏందనేది పేరెంట్స్ కూడా చూపించడానికి ఉపయోగపడేటట్టుగా ఈ కార్యక్రమాన్ని మేము డిజైన్ చేయడం జరిగింది. సో దీన్ని పేరెంట్స్ అందరూ కూడా వచ్చి వీక్షిస్తూ వీక్షించడం స్టార్ట్ అయింది కాబట్టి ఇది మా పేరెంట్స్ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తూ.
లీడ్ అనే కరికులం మన గత మూడు సంవత్సరాల నుంచి మనం తయారు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ లీడ్ చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఇంకా కూడా గ్రామీణ ప్రాంతంలో ఇంగ్లీష్ భాష చాలా వరకు కూడా మనం ఫ్లూయెన్సీగా మన పిల్లలు నేర్చుకోలేకపోతున్నారు. వాళ్ళు ఇంగ్లీష్ని ఫ్లూయెన్సీగా నేర్చుకొని, అదేవిధంగా బట్టిఫైడ్ సిస్టమ్ కాకుండా ఓన్గా స్టూడెంట్ వచ్చి వాళ్ళంతలా వాళ్ళు నేర్చుకొని, వాళ్ళు ఇక్కడ మనకు ఇప్పుడు ఏవైతే ఉన్నారో అవన్నీ కూడా వాళ్ళకి నేర్ మనకు చూపించే విధంగా ఈ యొక్క కరికులం డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఇంగ్లీష్ భాష పైన పట్టు సాధించాలనే ఉద్దేశంతో లీడ్లో ఎల్గా అనే ఒక సబ్జెక్ట్ తీసుకొని ప్రతిరోజు ప్రతి స్టూడెంట్కి మూడు పీరియడ్లు ఇంగ్లీష్ అలొకేట్ చేసి వాళ్ళని ఇంగ్లీష్లో నిష్ నిష్ణాతులను చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క లీడ్ కరికులం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు దాంట్లో భాగంగానే గత మూడు సంవత్సరాల నుంచి ఎస్ఎల్సి నిర్వహిస్తున్నాము. ఈరోజు కూడా దాంట్లో భాగంగా ఇది మూడో సంవత్సరం ఎస్ఎల్సి ప్రారంభించడం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని పిల్లలు వారి యొక్క తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
స్కూల్ లెడ్ కాన్ఫరెన్స్ అనే ప్రోగ్రాం జరుగుతుంది. ఈ స్కూల్ లెడ్ కాన్ఫరెన్స్ అనేది ఈ గత నాలుగైదు సంవత్సరాల నుండి లీడ్ అనే సంస్థ భారతదేశంలోనే టెక్నాలజీ పరంగా ట్యాబ్స్ అండ్ టీవీస్తోని ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి.